గ్రామీణ స్థాయి నుండి హెచ్ఐవి వ్యాధిపై అవగాహన కార్యక్రమం కల్పించడం జరుగుతుందని డిలేటర్ శైలజ తెలిపారు. tirupati ప్రభుత్వ ప్రసూతి హాస్పిటల్ ఆవరణలోని మీటింగ్ హాల్లో స్వచ్ఛంద సేవా సంస్థలకు ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించి గ్రామీణ ప్రాంతాలలో ఉండేటువంటి ప్రజలకు హెచ్ఐవి వ్యాధిపై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని సూచించారు. హెచ్ఐవి వ్యాధి వస్తే ఏ విధంగా గుర్తించాలి, రాకుండా ఎటువంటి ప్రికాషన్స్ పాటించాలి అనేటువంటి వాటిపై కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా District Leprosy AIDS TB officer Shailaja మీడియాతో మాట్లాడుతూ హెచ్ఐవిపై టోల్ ఫ్రీ నంబర్ 1097కు ఫోన్ చేసి హెచ్ఐవి రాకుండా ఉండేందుకు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి వంటి అంశాలను ఈ టోల్ ఫ్రీ నంబర్లో సూచనలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం 200 రోజుల పాటు జరుగుతుందని అన్నారు. హెచ్ఐవి మరియు మత్తు పదార్థాల వినియోగం విరమణపై పూర్తి అవగాహన కల్పించారు. పాఠశాల స్థాయి నుండి యూనివర్సిటీ విద్యార్థుల వరకు స్వచ్ఛంద సంస్థలు బాధ్యత వహించి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి హెచ్ఐవి వ్యాధి సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలపాలని సూచించారు.
హెచ్ఐవి సంబంధించి ఇంటెన్సిఫై ఐఈసీ క్యాంపెయిన్ లాంచ్ చేస్తున్నాము. ఇది 200 డేస్ జరుగుతుంది. ఈరోజు స్టార్ట్ చేసాము. ఈరోజు ఈ ఇంటర్నేషనల్ యూత్ డే ఈ సందర్భంగా ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది 200 డేస్ జరుగుతుంది. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది విలేజ్ లెవెల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడము, దీని మీద ఉన్న సోషల్ స్టిగ్మా, డిస్క్రిమినేషన్ ఇవన్నీ కూడా పోగొట్టి, అలాగే వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే మన డిమాండ్ చేసి టెస్టింగ్ కోసం డిమాండ్ చేసే ఇదిగా మనము ఇది ఐఈసీ డిస్ట్రిబ్యూట్ చేయడము, ఐఈసీ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది.